కొండమల్లేపల్లి మాజీ జడ్పీటీసీ సలహాదారుడు పసునూరు యుగంధర్ రెడ్డి జన్మదిన వేడుకలను స్థానిక నాయకులు, అభిమానులు సోమవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా యుగంధర్ రెడ్డి కేక్ కట్ చేసి పాల్గొన్న వారితో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండి సమస్యలను ఆలకించే నాయకుడిగా యుగంధర్ రెడ్డి గుర్తింపు పొందారని నిర్వాహకులు తెలిపారు. జన్మదిన కార్యక్రమానికి హాజరైన స్థానికులు యుగంధర్ రెడ్డి చేపడుతున్న సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ప్రజల సమస్యలు పరిష్కారానికి ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిగా ఆయనను అభివర్ణించారు.